ఏం పంటలు ఏమో కానీ ఈ పూతలు నాకు ఎప్పుడు మంచి చేస్తుందో, నా అప్పులు ఎప్పుడు తీరుతాయో తెలియదు. కానీ ఇది దేకరోజు పంట.
ఏయ్ వాడిని పిలుచుకురా పోరా.
అప్ప వీళ్ళు నా పొలంలో వచ్చారు, వీళ్ళు ముగ్గురు.
బాగుంది కదా Chandu కదా?
ఏ బాబు అన్న పిలుస్తున్నాడా?
ఎవరన్నా?
ఏ బాబు అన్న పిలుస్తు.
ఏమ్రా ఈ పొలం నీదేనా?
అవునాదే.
ఈ పొలం ఇప్పటి నుంచి నాకు కన్నుపడ్డది.
నీకు
ఈ అదంతా ఎంత ఉంటుంది?
5 ఎకరాలు ఉంటుంది.
5 ఎకరాలా? ఇప్పటి నుంచి 5 లక్షలు ఇస్తా, మూసుకొని సంతకం చేసి వెళ్ళిపో,
నువ్వే 5 లక్షలు తీసుకొని మూసుకొని వెళ్ళిపో.
లేకపోతే చేస్తావురా. ఏం ఎదురు చెప్తున్నావా?
అరే ఏం మాట్లాడుతున్నావురా?
దారా అరే చూసుకున్నాం దమ్ముంటే.
కొడక ఏంద్రా నువ్వు మంచితనంగా 5 లక్షలు ఇస్తా అంటే బతుకురా అంటే మా పైనే రుబాబు చేస్తావురా? కొడక కొడక పాపం పోనా అంటే మా పైన రుబాబు చాలీడు.